Praise the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. రాత్రంతా మనకు ప్రశాంతతని మనకు దయచేసినందుకు యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా అనువాడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న దేవా. పరిశుద్ధాత్మదేవా, నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్య తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న పరిశుద్ధాత్మదేవ. గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. ఇగో తండ్రి, మమ్మల్ని గడిచిన కాలం అంతా కాచి కాపాడి ప్రభా, నీ కృపలో భద్రపరచుకునే విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్న పరిశుద్ధాత్మ దేవా. ఇదిగో దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. గడిచిన కాలం అంతా కాచి కాపాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయ్యా తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. గొప్ప దేవానికే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, అయా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను మమ్మల్ని క్షేమంగా మమ్మల్ని ఈ దినం మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. దినం చూడలేక ఎంతో మంది మరణించున్నారు ప్రభా తండ్రి. అయా మాకు మంచి ఆరోగ్యాలు, మాకు మంచి ఆయుష్ను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా ప్రార్థన వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. నీ కృపతో నీవు బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా తండ్రి, ఒక్కొక్కరి కుటుంబంలో ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. నీ కృపతో నింపండి ప్రభా. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మ దేవా. దేవానికే స్తోత్రం రాజా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, ఏ కుటుంబంలో ప్రభా సమస్యలతో సతమతం అయిపోతున్నారు ప్రభా, సమస్యల నుంచి విడిపించండి ప్రభా. నా తండ్రి, అయా ఏ కుటుంబంలో అయితే ప్రభా తండ్రి యేసయ్యా ఆర్థిక కొరతల నుంచి, ఆర్థిక కొరతలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, విడిపించు ప్రభా. పరిశుద్ధాత్మదేవ, కుటుంబంలో సమాధానం లేక ఉంటున్నారు ప్రభా, సమాధానం దయచేయండి ప్రభా. అయా తండ్రి, విడిపోయిన భార్య భర్తల కుటుంబాలలో ప్రభా తండ్రి ఉంటున్నారు ప్రభా తండ్రి. అయా భార్య భర్తలు ప్రభా విడిపోయిన ఉన్నారు ప్రభా తండ్రి. చాలా వరకు ప్రభా తండ్రి, అయా వారి పట్ల ఒకరి పట్ల ఒకరు సమాధానం లేక ప్రభా తండ్రి, ఓర్పు లేక ప్రభా తండ్రి, అయా తండ్రి తగ్గించుకోలేక ప్రభా, ఒకరికొకరు తిట్టుకొని ప్రభా, అయా విడిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రభా తండ్రి. స్తోత్రం అయ్యా, వారిని జతపరచండి ప్రభా. వివాహం అన్ని విషయంలో ఘనమైనది, నువ్వు ఏర్పరిచిన బంధం కాబట్టి ప్రభా తండ్రి, వారు వారి తప్పులు తెలుసుకొని ప్రభా, అర్థం చేసుకొని ప్రభా, ఒకరినొకరిని జతపరచండి ప్రభా.
అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి ప్రభా. అయా వారిని జతపరచండి ప్రభా. నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్న రాజా. అయా నీకే వందనాలయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, అప్పు సమస్యలతో ఉంటున్న వారిని అప్పు సమస్యల నుంచి విడిపించండి ప్రభా. ఏ కుటుంబంలో అదే అతని అప్పు సమస్యలు ఉన్నాయో ప్రభా తండ్రి, ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి ప్రభా. అయా అప్పు సమస్యల నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవా. నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవా, వారికి ఉన్న అప్పు సమస్యలన్నీ తొలగించండి ప్రభా. తెలియక చేసిన అప్పులున్న ప్రభా తండ్రి, అయా తండ్రి వారికి తెలియక ఎన్నో అప్పులు చేస్తున్నారు ప్రభా. వారి తప్పులన్నీ, వారి అప్పులన్నీ, వారి అప్పులని తొలగించండి పరిశుద్ధాత్మదేవ. అయా నీ కృపతో నింపండి, బలపరచండి పరిశుద్ధాత్మదేవ. అయా వారికి ఉన్న అప్పు సమస్యలన్నీ తొలగించండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క సమస్య నుంచి, ప్రతి ఒక్క అప్పు సమస్య నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము రాజా. పరిశుద్ధాత్మదేవ అయా స్తోత్రము తండ్రి. ఆర్థిక కొరతతో ఇబ్బంది పడుతున్న వారిని ఆర్థిక కొరత నుంచి విడిపించండి ప్రభా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ ఆర్థిక కొరత నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. అయా స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. కుటుంబంలో సమాధానం లేక ఉంటున్న వారిని సమాధానంతో నింపండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ అయ్యా తండ్రి, ఏ బిడ్డ గర్భఫలం లేని వారికి ఉన్నారు ప్రభా, ఎంతమంది బిడ్డలు ఉన్నారు ప్రభా. అయ్యా ఈ దేశంలో ప్రభా చాలా మంది గర్భఫలాలు లేక ఎన్నో సంవత్సరాలు పెళ్ళయి ప్రభా గర్భఫలం లేక ఎంతగానో ఎదురు చూస్తున్నారు ప్రభా. తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. అయ్యా వారి గర్భఫలం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయా గర్భఫలం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్న ప్రభా. అయా ఎంతమంది బిడ్డలు ప్రభా గర్భఫలం లేక ఎదురు చూస్తున్నారు ప్రభా తండ్రి, ఎన్నో ఏళ్ళగా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా. వారి గర్భధారణను తెరవమని అడుగుతున్న తండ్రి తాకండి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి వారి గర్భఫలం దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ నీకే వందనాలయ్యా. వారి గర్భఫలాలు ప్రతి ఒక్క బిడ్డని గర్భధారణ తెరవమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీకే స్తోత్రమయ్యా, నీ సాక్షిగా నిలబెట్టండి పరిశుద్ధాత్మ తండ్రి. అయ్యా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా, నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా తండ్రి అలాగే బలహీనులను బలపరచండి ప్రభా. ఎంతోమంది రోగాలతో ప్రభా, అయ్యా బీపీలతో, షుగర్లతో ప్రభా, థైరాయిడ్లతో ప్రభా, క్యాన్సర్లతో ప్రభా, అయా తండ్రి ఎయిడ్స్తో ప్రభా తండ్రి, అయ్యా ప్రతి వ్యాధితో ప్రభా ఇబ్బంది పడుతున్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభా, ప్రతి వ్యాధి నుంచి విడిపించండి ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఎన్నో బలహీనతలతో ప్రభా ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డని స్వస్థపరచండి, ప్రతి ఒక్క రోగాన్ని నుంచి విడిపించండి ప్రభా. అయా నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. అయా బిడ్డలు ఎంతమంది అయితే ప్రభా బలహీనతలతో బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో ప్రభా తండ్రి, అయా ప్రతి ఒక్క రోగం నుంచి విడిపించండి, ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి ప్రభా, ప్రతి ఒక్క రోగం నుంచి విడిపించండి ప్రభా. నీ కృపతో నింపండి, బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డను దర్శించయ్యా, నువ్వు తాకండి ప్రభా. నీ గాయపడిన హస్తాలతో వారిని తాకండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా వారిని ముట్టండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, వాహనాల మీద ప్రభ తండ్రి, అయా బండ్ల మీద వెళ్ళేటప్పుడు ప్రభ, ఆటోలలో వెళ్ళేటప్పుడు, కార్లలో వెళ్ళేటప్పుడు డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. బస్సు డ్రైవర్ని చూసి కనికరించండి, లారీ డ్రైవర్ని చూసి కనికరించండి. ప్రతి ఒక్క వాహనం చుట్టూ కాపుదల భద్రతను దయచండి ప్రభా. రోడ్ల మీద వెళ్ళచుండగా వచ్చుండగా ప్రభా వారి గృహాలకు క్షేమంగా చేరుకునే కృపను దయచండి ప్రభా. ప్రతి వాహనం చుట్టూ కాపుదల భద్రతను దయచండి పరిశుద్ధాత్మదేవ. అయా వారికి క్షేమాన్ని దయచండి ప్రభా. వారి పట్ల నువ్వు ఎలా నడపాలో ప్రభా బండ్లను ప్రభా తండ్రి వారికి తెలియపరిచి వారి పక్కన నువ్వు కూర్చొని ప్రతి ఒక్క వాహనం చుట్టూ నీ కాపుదల భద్రతను దయచేయండి పరిశుద్ధాత్మదేవ. వారికి క్షేమాన్ని దయచేయండి ప్రభా. డ్రైవర్ల పట్ల క్షేమాన్ని దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మ తండ్రి. అయా తండ్రి, రోడ్ల మీద ఎన్నో యాక్సిడెంట్లతో ప్రభా తండ్రి మరణిస్తున్నారు ప్రభా తండ్రి. అయా అటువంటి వారిని చూసి కనికరించండి, క్షేమాన్ని దయచేయండి ప్రభా. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, అయా వృద్ధాప్యంలో ఉన్న వారిని చూసి కనికరించండి ప్రభా. అయా తండ్రి, అయా తండ్రి యేసయ్య వారిని చూసి మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. నీ కృప చూపించండి తండ్రి, మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. అయా బలముతో శక్తితో వారిని నింపండి ప్రభా. నీవు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము తండ్రి. చిన్న బిడ్డల పట్ల కూడా నువ్వు తోడుగా ఉండని రాజా, నీ కృప చూపించండి పరిశుద్ధాత్మదేవ. అయా అలాగే యవనస్తులను చూసి కనికరించండి ప్రభా. యవన కాలంలో నీ కాడి మోసే బిడ్డలుగా వాళ్ళని వాడుకోండి పరిశుద్ధాత్మదేవ. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. యవనస్తులు ప్రభా ఏ పాపంలో పడిపోకుండా ప్రభా తండ్రి, అయ్యా నీకు లోబడే వారిగా, నీ కొరకు జీవించే వారిగా వారిని మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా యవనస్తులు ప్రభ తండ్రి, అయా నీ కొరకు జీవించే వారిగా మార్చండి తండ్రి పరిశుద్ధాత్మదేవ. ప్రతి ఒక్క యవనస్తుని యవనస్తురాలను చూసి కనికరించండి ప్రభా. ఎక్కడ ఎక్కడ ఏ పాపంలో పడిపోకుండా ప్రభా వారిని లేవనెత్తండి పరిశుద్ధాత్మదేవ. అయా వారిని తెలుసుకునే భాగ్యాన్ని వారికి దయచండి ప్రభా. అయా అయా తనని గుర్తెరిగిన వారిగా వారిని మార్చండి పరిశుద్ధాత్మదేవ. అయా తన నీకే స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న రాజా. పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ, దాటిపోవద్దు తండ్రి. అయా నీ కృపతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి పరిశుద్ధాత్మదేవ. అయా పరిశుద్ధాత్మదేవ, గుడ్డి వారిని, గుడ్డి వారిని, మోగవారిని, చెవిటి వారిని చూసి కనికరించండి ప్రభా. కృప చూపించండి తండ్రి. వారికి మంచి ఆరోగ్యం దయచండి ప్రభా. తల్లిగా తండ్రిగా ఆదరించండి ప్రభా. కృప చూపించండి ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి పరిశుద్ధాత్మదేవ.
నీకే స్తోత్రమయ్యా. అయ్యా వారికి తల్లిగా తండ్రిగా నీవు ఆదరించండి పరిశుద్ధాత్మదేవా. నీకే స్తోత్రులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. అయ్యా తండ్రి బలహీనంగా పడుతూ ప్రభ తండ్రి యేసయ్య మంచాలలో ఉంటున్నారు ప్రభా. అయ్యా ఎన్నో ఏళ్ళగా తండ్రి మంచం మీదనే ఉంటున్నారు ప్రభా. కొంతమంది జనాలు ప్రభ చాలా మంది ఉన్నారు ప్రభా. తండ్రి అటువంటి కుటుంబాలను దర్శించి ప్రభా వారికి మంచి ఆరోగ్యం వారికి దయచేయండి ప్రభా. అయ్యా వారిని ఏ బలహీనతతో బాధపడుతున్నారు ప్రభా తండ్రి, అయ్యా వారిని విడిపించండి ప్రభా, బలహీనత నుంచి విడిపించండి పరిశుద్ధాత్మదేవ. వారికి స్వస్థత దయచేయండి పరిశుద్ధాత్మదేవ. నిన్ను గుర్తెరిగిన వారిగా మార్చండి తండ్రి. నీ కృపతో నింపి బలపరచండి, మహిమపరచండి తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్క బిడను దర్శించండి ప్రభ. మంచం మీదనే ఉంటుండగా ప్రభ ప్రతి ఒక్క బిడను తాకండి ప్రభ. అయా మంచానికి పరిమితమైపోయి ఉన్నారు ప్రభ చాలా వరకు ప్రభ తండ్రి. ప్రతి ఒక్క బిడను దర్శించండి ప్రభ, ప్రతి ఒక్క బిడను దర్శించండి ప్రభ. నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవ. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచండి, బలం శక్తిని దయచండి తండ్రి. నిన్ను గుర్తెరిగిన వారిగా మార్చమని అడుగుతున్న తండ్రి పరిశుద్ధాత్మదేవ. అయా తండ్రి నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ దాటిపోవద్దయ్యా. అయా నీ కృపతో నింపండి, నీ కృపతో నింపండి ప్రభా. అయా నిన్ను తెలుసుకోలేక మందిరానికి వెళ్ళలేక ఎంతమంది బిడ్డలు ఉంటున్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని తెలుసుకునే కృపను దయచని, మందిరానికి వచ్చే కృపను దయచని ప్రభా. అయా నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను దర్శించు ప్రభా. అయా నిన్ను తెలుసుకునే వారిగా మార్చమని అడుగుతున్న పరిశుద్ధాత్మదేవా నీ కృపతో నింపండి పరిశుద్ధాత్మదేవా. నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము రాజా. అయా చేస్తున్న ప్రతి ఒక్క మాటలో ప్రభను తోడుగా ఉన్న రోజా. అయా తండ్రి నీ కృపతో నింపండి ప్రభ. నా ప్రార్థనలు తప్పుడు దయతో క్షమించండి పరిశుద్ధాత్మదేవ. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ నా ప్రార్థన తప్పులు దయతో క్షమించమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా ప్రతి అడుగుతున్న ప్రతి మాటలో ప్రభా నువ్వు తండ్రి క్షేమాన్ని దయచేసి ప్రభా, అడుగుతున్న ప్రతి మాటలో సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్న తండ్రి. అయా తండ్రి తమ సమాధానంతో నింపండి ప్రభ, ప్రతిఫలాన్ని దయచేయండి పరిశుద్ధాత్మదేవ. అయా ప్రార్థన దీవెనకరంగా మార్చమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మదేవ. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని ప్రార్థిస్తున్న తండ్రి. పరిశుద్ధాత్మదేవ ఈ ప్రార్థన ద్వారా ప్రభా అనేకులకు నెమ్మదిని దయచని పరిశుద్ధాత్మదేవ. నీ కృపతో నింపి బలపరచని, మహిమపరచని, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి ప్రభ. నీ కృపతో నింపి బలపరిచి మహిమపరచని ప్రార్థించుకుంటూ ప్రభా అయా తండ్రి నాలో ఉన్న తప్పులను దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నిన్ను హెచ్చిస్తూ ప్రభా అయా తండ్రి ప్రార్థన తప్పులు దయతో క్షమించమని ప్రార్థించుకుంటూ వింటున్న ప్రతి ఒక్క బిడ్డ దీవెనకరంగా మార్చమని ప్రార్థించి యేసు అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.